నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేతపై ఎన్టీఆర్ తో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలవబోతున్నారట నాగార్జున. సో జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఎలాగైనా సరే ఈ విషయంపై స్టే తీసుకుని వచ్చి మళ్లీ పనులు పునః ప్రారంభించాలని నాగార్జున అనుకుంటున్నారు. సో నాగార్జునది 10.5 ఎకరాల భారీ స్థలం, అందులో 3.5 ఎకరాలు ఆయన ఆక్రమించినట్టుగా అయితే చెప్తున్నారు. నిజంగా అలాంటిది ఏదీ జరగలేదని, ఒక సెంటు భూమి కూడా ఆక్రమణకు గురి కాలేదని, పట్టా ప్రకారమే మరి అక్కడ భూమిని కట్టుకోవడం జరిగిందని మరి నాగార్జున పదే పదే చెప్తున్నారు. దాని ప్రకారం గతంలోనే గవర్నమెంట్ ఆయనపై చర్యలు తీసుకోగా కోర్టులో కేసు నడుస్తోంది. అది ఇంకా చివరి దశకు రాలేదు. మరి వాయిదాల సందర్భంలో ఎందుకు తీసుకురాలేదో అది వాళ్ళకే తెలియాలి. ప్రస్తుతం అయితే నాగార్జున ఈ విషయంపై మాట్లాడడానికి రేవంత్తో జూనియర్ ఎన్టీఆర్ని తీసుకెళ్తున్నారట. ఎన్టీఆర్ మన నాగార్జునకి చాలా చాలా క్లోజ్, ఎంతకంటే బాబాయ్ అంటూ ప్రేమగా పిలుస్తారు ఎన్టీఆర్. అంతేకాకుండా అసలు రేవంత్ అంటే కూడా ఆయనకి మంచి అభిమానం, అన్న అంటూ పిలుస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచే వెళ్ళాడు రేవంత్, అది తెలిసిందే. గురువుగా చంద్రబాబుని భావిస్తారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి వెళ్లి అక్కడ చంద్రబాబుకి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకుని ఏం జరుగుతుందో చూడాలని వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా ఫ్యాన్స్ అయితే మాత్రం ఎక్కడ చూసినా దీని గురించి తెలుసుకొని నాగార్జునకి పాపం అంటూ సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఎన్టీఆర్ ఈ విషయంలో నాగార్జునకి సాయం చేయాలని కోరుకుంటున్నారు.